హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. అలసంద గారెలు చేస్తున్నానండి. అలసందలు నైట్ నానబెట్టుకుని 6 అవర్స్ అలా అయితే సరిపోతుంది. నానబెట్టిన తర్వాత అవి గాలించుకొని రాళ్ళు లేకుండా మిక్సీ వేసుకొని గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేసుకొని ఆనియన్స్, జీలకర్ర, అల్లం, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని ఈ విధంగా రెడీ పెట్టుకోవాలండి. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి, తగినంత ఆయిల్. ఆయిల్ వేడయిందండి. వేడైంది లేదనేది పిండి కొంచెం వేసి చూడాలి. కరెక్ట్గా వేగిపోయింది. ఆయిల్ బాగా కాగిందనమాట. ఇప్పుడు తీసేసి 1 by 1 వేసుకుందాం. మినపగారెల కాడికి అలసంద గారెలు చాలా హెల్దీ అండి. ఈ విధంగా రౌండ్గా బాక్స్ చేసుకొని ఒక కవర్లో ఇలా ఒత్తుకోవాలి. ఈ విధంగా 1 by 1 చేసుకుంటూ ఉండాలి. కాలిందండి. రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. లోపల పిండి వరకు వేగుతుంది ఆయిల్లో, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మనకు ఎన్ని కావాలని చేసుకోవాలండి. గారెలు చేయటం అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ పులుసు చేస్తున్నాను. గారెల్లోకి ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నాను. క్లీన్ చేసుకున్నానండి, 5 టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. పసుపు, నెక్స్ట్ సాల్ట్, తగినంత సాల్ట్. గారెల్లో కూడా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తగినంత కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. కొబ్బరి మిక్సీ వేసుకుంటానండి. 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత అరగంట ఆ విధంగా ఇట్లానే పెట్టేసి వదిలేసి ఈలోపు మసాలాలన్నీ రెడీ చేసుకుందాం.
చికెన్లోకి మసాలా రెడీ చేసుకున్నానండి. మిక్సీలో చూపిస్తున్నాను. వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు, 4 ఉల్లిపాయలు అండి, మీడియం సైజు ఉల్లిపాయలు వేసి మిక్సీ వేసుకున్నాను. అవి ఇప్పుడు మసాలాలో వేయించుకుంటాను ఆయిల్లో. తగినంత ఆయిల్ అండి. మిక్సీ వేసుకున్న మసాలా వేస్తున్నాను. పులుసు గ్రేవీగా ఉండాలండి, ఎందుకంటే గారెల్లో కాబట్టి గ్రేవీగా చేసుకుంటేనే బాగుంటుంది. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం ఇంకా గరం మసాలా వేసుకోక్కర్లేదండి, ఎందుకంటే చెక్క లవంగాలు ఇవన్నీ ఆల్రెడీ వీటితో పాటు మిక్సీ వేసాను కాబట్టి, అల్లం వెల్లుల్లి చెక్క లవంగాలు అన్నీ మిక్సీ వేసాను కాబట్టి మనం ఇంకా వేసుకుని అక్కర్లేదు దీంతో. నెక్స్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు వేసుకున్నామండి. మసాలా ఫ్రై అయిందండి ఆయిల్లో. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెను వేసుకుందాం. ముక్కలకి మొత్తం మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ మసాలా అంతా కలిసే విధంగా కలుపుకున్నాను కదండి. ఈ విధంగా 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేయాలి, వాటర్ పోయకూడదు. చికెన్లోని వాటర్ అంతా వచ్చేసి మంచిగా సగం బడ కుక్ అవుతుంది. 10 మినిట్స్ అయిందండి, ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్లో ఫ్రై అవుతూ ఉందండి. ఇలా వేయించుకోకపోతే ముక్క నార సాగుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాసేపు, 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటేనే మంచిది. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం.
వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా వదిలేద్దాం. ఈలోపు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి. మెత్తగా మిక్సీ వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర, మూత. ఆహా, గుమ్మగుమ్మలాడే చికెన్ పులుసు రెడీ అండి. గారెలోకి డిష్ అవుట్ చేసి చూపిస్తాను. గుమ్మగుమ్మలాడే చికెన్ పులుసు, అలసంద గారెలు. అలసంద గారెలు చాలా టేస్ట్గా ఉంటుంది. మినపప్పు గారెల కాడ ఇంకా టేస్ట్గా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా అధికంగా ఉంటాయండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.